ఆడపిల్లల సంఖ్యను గణనీయంగా పెరిగి పెరిగిందంటే అది ఒక కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ వల్లనే అని మనము సగౌరవంగా చెప్పుకోవచ్చు. ఈరోజు చట్టసభల్లో కూడా మనకి మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిది. ఈరోజు ఆడపిల్లలు పుడితే వారికి చదువులకి, వారికి పెళ్లిళ్ళకి ఎలా అని ఆలోచించే పరిస్థితి లేకోకున్నట్ల సుకన్య సమృద్ధి యోజన పథకం ద్వారా ప్రతి బీద కుటుంబం వాళ్ళు కూడా పిల్లల్ని, ఆడపిల్లల్ని బాగా చదివించాలి, వాళ్ళకి ఉన్నతంగా చదివించాలి, వాళ్ళకి మంచి పెళ్లిళ్ళు చేయాలి అనే ఉద్దేశంతో సుకన్య సమృద్ధి యోజన పథకం కింద నెలకి కొంత అమౌంట్ మనం కట్టుకుంటూ పోతే వాళ్ళకి విద్య, వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్ ఇవ్వడం జరుగుతా ఉంది. మనకి వద్దు, మనకి ఎడ్యుకేషన్ లోన్ వద్దు అంటే ఇరవై ఒక్క సంవత్సరం వస్తేనే మనం ఎంతైతే అమౌంట్ కట్టింటామో దానికి మూడింతలు వేసి మనకి వాళ్ళకి పెళ్లిళ్ళకి సహాయపడేంత రుణాన్ని మనకి ఈరోజు అందజేస్తున్నారు. అలాగే చూస్తున్నాము, చట్టసభల్లో కూడా మహిళలకి ఎంత ప్రాధాన్యత కల్పిస్తున్నారో మనం చూస్తున్నాము. అలాగే చాలా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు విడుదల చేస్తున్నారు. ఈరోజు ఐదు వందల సంవత్సరాల ఐదు వందల సంవత్సరం నుంచి కూడా మనము ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రామ మందిర నిర్మాణం ఈరోజు మనం సాకారం చేసుకున్నాం. ఎంతమంది అనుకున్నారు అరే రామ మందిరం కట్టామా అని, కానీ ఈరోజు దాన్ని నిరూపించి ఈరోజు రోజుకి లక్షలాది మంది ఆడ రాముణ్ణి దర్శనం చేసుకుంటున్నారంటే దానికి కారణం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. ఇలాంటి మన కరోనా సమయంలో చూసాము. కరోనా సమయంలో కూడా వ్యాక్సినేషన్ ఉచితంగా అందజేశారు. మన భారతదేశంలోనే కాకున్నట్ల దేశ విదేశానికి అందించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఈరోజు చూస్తున్నాము, ప్రతి బీద వాళ్ళ ఇంట్లో కూడా అన్నం తింటున్నాము అంటే ఉచిత అన్న గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద ఉచిత బియ్యాన్ని అందజేస్తున్నారు. కరోనా వ్యాక్సిన్ కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఇంట్లో ఉచితంగా రేషన్ అందజేస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అంత్యోదయ, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ పనిచేస్తా ఉంది. అంత్యోదయ పేరుతో ఈరోజు గ్రామ గ్రామాల్లో, వాడ వాడలో కూడా ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలి, ప్రతి ఒక్కరికి ఇంటిని కల్పించాలి అనే ఆవాస్ యోజన పథకం కింద ప్రతి ఒక్కరికి ఇండ్ల నిర్మాణాన్ని చేస్తున్నారు. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాల్ని చేపడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఆంధ్రంలో ఆంధ్రలో ఒక్కసారి అవకాశాలు ఇవ్వాలి. కేంద్రంలో మరొక్కసారి బీజేపీ వస్తే డబుల్ ఇంజిన్ సర్కారం ద్వారా మరింత అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరి సహకారం బీజేపీకి ఉండాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.